ఇది దేనికి?
మేము తీసుకెళ్లే రూట్ నీకు తెలియకూడదు కదా, తీయరా బండి.
ఓ, బిర్యానీ స్మెల్ అంటే green Bawarchi, Krishnanagar.
Please sit down, కూర్చోండి. Take your seat.
డౌటే లేదు, ఇది మన అసెంబ్లీ. ఇది ఏరైనా తెలియట్లేదే.
ఫోన్. అమ్మో అన్న, అన్నా
షేక్పేట నుంచి ధూల్పేట రావడానికి ఎంతసేపు రా?
అది కాదన్నా, వీడికి రూట్లు అర్థం కాకూడదని ఊరంతా తిప్పి తీసుకొస్తున్నాం.
వచ్చి చావండి.
అలాగన్నా. ఒరేయ్ అన్న తిడుతున్నాడు రా, షేక్పేట నుంచి ధూల్పేట రావడానికి ఎంతసేపు అని. ఓ పని చేయి, ఇగో ఈ అబీస్ పిఎస్ నుంచి లెఫ్ట్ తీసుకో.
షేక్పేట నుంచి ధూల్పేట అన్నా, అది వన్ వే. రైట్ తీసుకుంటే ట్రాఫిక్ తక్కువగా ఉంటుంది.
అలాగా రే తమ్ముడు చెప్పినట్టు పోనీ.
పోనీ
భవానీ డెన్. సమయం వాచిపోయింది. సారీ, వాచి పోయింది. మొత్తానికి నైట్ అయింది.
శివ అంటే వీడే. ఏంట్రా వేసేసారా?
మోసన్ మెట్లెక్క నన్ను గొడవ చేశాడు.
ఏంట్రా వీడి గురించి పెద్ద బిల్డప్ ఇచ్చారు, వీడేమో సైలెంట్గా వస్తున్నాడు.
భయ్యా, ఒకసారి రా భయ్యా.
చూడ్డానికి సన్నగా ఉన్నాడు. వీడి బిల్డప్ అంతా రీ రికార్డింగ్ దా.
రే భవానీ, కరెంటు వైర్ కూడా నాలాగే సన్నగా ఉంటుందిరా, కానీ టచ్ చేస్తే షాక్కే.
మరి కరెంటు పోతే?
జనరేటర్ వేసుకుంటాను బే.
భవానీ, నాతో పెట్టుకోవద్దు, నుంచున్న చోటే పాతేస్తాను.
పాతిన చోటే మొక్కై మొలుస్తా. రే భవానీ, సునామీని చూడాలనుకో, తప్పు లేదు, కానీ దాంట్లో స్విమ్మింగ్ చేయాలనుకోకు, చచ్చిపోతావు.
నీ ధైర్యం నచ్చిందిరా, ఏం కావాలో అడుగు.
ఒక్క అడుగు.
పాకిస్తాన్ వాళ్ళు ఒప్పుకోరు గాని మొత్తం మ్యాపే తీసుకో.
రేయ్ భవానీ, నీకు 5 నిమిషాలు టైం ఇస్తున్నాను. మర్యాదగా రాడ్లు బ్యాట్లు పట్టుకుని నీ రూట్లో నువ్వు పో, నా రూట్లో నేను పోతా.
ఏ
ఎందుకంటే నువ్వు ఉండేది ధూల్పేటలో, నీ ఉండేది షేక్పేటలో. కాదంటే కనపడకుండా పోతావు.
ఎవడు పోతాడో ఇప్పుడే తేలుతుంది. వీడేంట్రా బుల్లెట్ ని బఠానీలా నమిలేస్తున్నాడు?
Get ready folks. Yeah,
drainage కంపు. రేయ్ దించండి ఆ లగేజ్ని.
అన్నా, ఎవడు కొడితే కోమాలోకి వెళ్ళిండో మళ్ళీ వాడు కొడితేనే బయట పడతారని డాక్టర్లు చెప్పారు.
అవును,
25 ఏళ్ల నుంచి దేశమంతా తిప్పి తిప్పి కొట్టిస్తున్నామన్న అన్నని.
అవునరా, కొట్టి కొట్టి గాలిరెడ్డి మొహం చూడు, ఓ తప్పంలాగా ఉబ్బిపోయింది. ఆడి హైదరాబాద్ లో దొరుకుతాడులే, చూద్దామా? అయితే షో మొదలు పెడదాం.
ఏమోకానా ఎప్పుడు నువ్వే కొట్టిస్తున్నావు, కొరకొడైతే లేదు. ఈసారి నేను ట్రై చేస్తా.
ట్రై చేయి.
కరానా
ఏంటి వీడా?
ఏమోకానా అన్నని కొట్టినాడు మొగోడే ఉండు అన్న, మాడ కూడా కావచ్చుగా.
కావచ్చుగా.
ఏ ఒకసారి కొట్టురా. నన్ను కాదు బే, అన్నని కొట్టు.
నీ
పోరా.
నువ్వు ఒకసారి కొట్టించుకోవచ్చుగా.
ఏ చల్ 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 నడబే. ఏయ్ లగేజ్ సాది లోపల అంటురా అన్న, చదువుదాం రా.
చూడన్నా. అన్న కోమాలో ఉన్న బానే పనిచేస్తున్నాయిరా. పోను. పెద్దలు పెద్దన
ఏమిరా పుట్టరాజు, పాపోడు ఎట్లా అంటాడు?
పాపోడికే వల్ల గ్యాప్ లో బొగ్గలు తచ్చపూరిలా తయారని.
వాణ్ణి కోమాలోకి తీసుకుపోయినని ఆచూకేమైనా తెలిసినాదే?
ఇంకా లేదన్నా.
గబ్బునాయాలారా, 25 సంవత్సరాల నుంచి మీ అకౌంట్ లో నేను డబ్బులు వేయడము, మీరు డ్రా చేసుకోవడము. యాపద్దయినా వాడిని పట్టుకున్నామన్న ఫ్లాష్ న్యూస్ నాకు చెప్పినారా?
లేదన్నా, మేమైతే సీరియస్ గానే ట్రై చేస్తున్నామన్నా.
మెరీన పట్టుకోండిరా, వాడిని పీకే దగ్గోసి నా పెద్ద కొడుకు పిండ పెట్టాలా?
పెట్టేద్దామన్నా.
అయ్యగారు కాఫీ.
మెట్టు గుర్త గబ్బునాయాలా, ఒకవల్ల కింద నుంచి పైకి వెళ్తానే కాఫీ తెచ్చావా? యా టైంలో యా తేవాలో తెలీదు.
ఏమండి, బాధపడకండి. ఇన్నేళ్లుగా ఈ గెటప్ వేసుకుని ఇంత కష్టపడుతున్నది మన అబ్బాయి కోసమే కదా. వాడెక్కడున్నాడో, ఎలా ఉన్నాడో, ఏం చేస్తున్నాడో.
వాడెక్కడున్నా హీరోలా ఉంటాడు. ఎవరో వస్తున్నారు, మాస్క్ వేసుకో.
హే డూడ్, ఫిగర్స్ రా.
పాపా జారిపోతుంది. Bag bag.
Super bro, punch అదిరింది.
హాయ్ రాంబో, ఈ రోజు మన favourite heroine Shakeela cinema release రా. టికెట్స్ బుక్ చేసా, వెళ్దామా?
ఏ సర్టిఫికేట్ సినిమారా? నాకు ఏసి తక్కువ గేట్ మ్యాన్ లోపలికి రానివాడు. మీరు వెళ్ళండి.
Okay dude.
Enjoy enjoy Shakeela film. రేయ్ హాసిని.
హోసిని హాసిని ఏం వాకింగ్ రా.
హాయ్ హాసిని, నిన్ను చూస్తే నాకు గంట కొట్టింది, మరి నీకు?
పిచ్చి వేషాలు వేసావంటే మా అన్నయ్య చంటొచ్చి నిన్ను కొడతాడు.
Hi bro.
Bro.
ఎవడ్రా ఎద్దు? Give respect and take respect.
ఎద్దు ఎద్దు.
ఎద్దు. ఫస్ట్ టైం ఫిగర్ని చూడగానే టంగ్ టనా టన్ అని గంట మోగకపోయినా టంగ్ అని అయినా గంట మోగాలి.
గంట మోగింది బ్రో.
పెద్ద ఫ్లడ్ లైట్ వెలక్కపోయినా చిన్న బెడ్ లైట్ అన్నా వెలగాలరా.
రే బ్రో, బల్బు కూడా వెలిగిందిరా.
నా ఫ్యూజ్ పోయిందిరా. అబ్బా.
Careful careful.
ఎవడ్రా?
బుద్ధుందా నీకు? ఒకసారి గుద్దెళ్ళిపోతే కొమ్ములు వస్తాయి. వెళ్ళి ఇంకోసారి గుద్దు.
ఇంకోసారా? ఒకసారి గుద్దితే ఎదిరిపోయింది, రెండోసారి గుద్దు ఎదిరిపోద్ది. వద్దు వద్దు.
కొమ్ములు వస్తే అసహ్యంగా ఉంటుంది.
అందా.
ఎద్దు పోయి గుద్దు.
వద్దు, వద్దు.